అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
pawankalyan ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తనకి ఏ పదవిని అప్పజెప్పారు అనే విషయం పైన ఇంకా క్లారిటీ లేదు. జన సైనికులు ఇంకా అభిమానులు పవన్ కి ఎలాంటి శాఖను అప్పజెప్తారు అని కన్ఫ్యూజ్ లో ఉన్నారు. చంద్రబాబు మాత్రం పవన్ కి ఈ శాఖనే అప్పజెప్పినట్లు నిర్ధారణ అవుతుంది. మంత్రి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు అప్పగించిన బాధ్యతలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ రాజకీయ వర్గాలలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ కు ఏ శాఖ వస్తుందనే చర్చ నడుస్తుంది. ఇప్పటికే ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయనకు డిప్యూటీ సీఎం ఖరారైనట్లు తెలుస్తుంది. మంత్రి పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎంతో పాటు హోంశాఖ ఇస్తారా లేదా ఏదైనా శాఖను అప్పగిస్తారా అనే విషయం తెలియాల్సి ఉంది. ఇంకా అటు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అని పోస్టులు ట్రెండ్ అవుతున్నాయి. ఇంతకీ జనసేనకి ఏ శాఖ సూట్ అవుతుందని మీరు భావిస్తున్నారో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.